ఎడారిలో సెలయేర్లు, నవంబర్ 24. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. 46వ కీర్తన 10వ వచనం. సంగీతం మధ్యలో వచ్చే మౌనం కంటే అందమైన స్వరం ఉందా? తుఫానుకి ముందుండే ప్రశాంతత కంటే, ఏదైనా అసాధారణమైన దృగ్విషయం జరగబోయే ముందు అలుముకునే నిశ్శబ్దం కంటే గంభీరమైనది మరొకటి ఉందా? నిశ్చలతలో ఉన్న శక్తి కంటే బలంగా హృదయాన్ని తాకే శక్తి ఏదైనా ఉందా? తన శక్తి నుండి తానే తప్పించుకొని అన్ని శబ్దాల నుండి విముక్తి పొందిన హృదయంలో ఊహలకు మించిన దేవుని శాంతి ఉంటుంది. శక్తికి మూలమైన ప్రసన్నత, నిశ్చయత ఉంటాయి. ఏదీ కదిలించలేని శాంతి ఉంటుంది. ఒక దివ్యమైన విశ్రాంతి ఉంటుంది. ప్రపంచం అలాంటి విశ్రాంతిని ఇవ్వలేదు, తీసుకోనూ లేదు. ఆత్మలోతుల్లో ఎక్కడో ఒక చిన్న గది ఉంది. అందులో దేవుడుంటాడు. మనం చెవుల్లో గింగురుమనే శబ్దాలన్నింటినీ వదిలించుకొని దానిలోకి ప్రవేశించగలిగితే ఆ మెల్లని స్వరాన్ని వినగలం. అతి వేగంగా తిరిగే చక్రంలో ఇరుసు దగ్గర ఒక అతి సూక్ష్మమైన బిందువు ఉంది. అక్కడ చలనమేమీ ఉండదు. అలాగే మన హడావుడి జీవితంలో మనం దేవునితో ఉండగలిగిన ఒక చిన్న ప్రదేశం ఉంది. అక్కడంతా ప్రశాంతత, నిశ్శబ్దం. దేవుణ్ణి తెలుసుకోవడానికి ఒకటే మార్గం ఉంది, మౌనంగా ఉండి తెలుసుకోవాలి. దేవుడు తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. లోకమంతయు ఆయన ఎదుట మౌనముగా ఉండునుగాక. ప్రేమస్వరూపి అయిన తండ్రి, చాలాసార్లు మేము నక్షత్రాలు లేని చీకటి రాత్రులలో నడిచాము. చుక్కల వెలుగు, సూర్యకాంతి, వెన్నెల మాకు సరిపడేది కాదు. చిమ్మ చీకటి మరిక ఎన్నడూ తొలగిపోదేమోనన్నంత చిక్కగా మా మీద పరుచుకుంది. ఆ చీకటిలో పగిలిన మా హృదయాలను బాగు చేసే స్వరమేది వినిపించేది కాదు. కనీసం ఉరుముల ధ్వని వినిపించినా సంతోషించే వాళ్ళమే. ఆ నిశ్శబ్దం మమ్మల్ని నరక యాతన పెట్టింది. కానీ మధుర ధ్వని గల వీణల స్వరం కంటే మెల్లగా వినిపించే నీ తీయని స్వరమే మా గాయపడిన ఆత్మలకు హాయి గొలిపింది. మాతో మాట్లాడింది నీ మెల్లని స్వరమే. మేము శ్రద్ధతో ఆలకిస్తే వినబడింది. మేము కనులెత్తి చూస్తే ప్రేమ కాంతిలో మెరుస్తున్న నీ వదనం కనిపించింది. నీ స్వరాన్ని విని నీ ముఖాన్ని చూసినప్పుడు ఎండిన చెట్టుకు వర్షపు దారలు జీవాన్నిచ్చినట్టుగా మా ఆత్మలు సేదదీరాయి. Praise the Lord.